విశాలమైన తరగతి గదులు, ఆకట్టుకునే ఆట స్థలాలు, అపార అనుభవం, అంకితభావం కలిగిన గురువులు, వీటన్నింటికీ మించి పైసా ఖర్చు లేకుండానే దొరికే ఉత్తమ విద్య. ఇవి రాష్ట్రంలోని ప్రభుత్వ బడుల ప్రత్యేకతలు. రాష్ట్రాన్ని ఏలుతున్న రాజకీయ నాయకుల నుంచి ఐఏఎస్ల వరకు చాలా మంది ఇక్కడ చదువుకున్నవారే. ఒకప్పుడు విద్యార్థులతో కళకళలాడిన బడులు గత వైసీపీ పాలకుల అనాలోచిత నిర్ణయాలతో వెలవెలబోతున్నాయి. దీంతో ప్రైవేటు స్కూల్స్ బాట పట్టిన పిల్లల్ని తిరిగి సర్కారు బడులకు తీసుకొచ్చేందుకు గురువులు నడుం బిగించారు. ఓ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు.
ఐదేళ్లు అనేక రంగాల్ని నాశనం చేసిన వైసీపీ సర్కార్ పిల్లల జీవితాలతోనూ ఆడుకుంది. టీచర్లకు సరైన శిక్షణ ఇవ్వకుండానే అన్ని పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టింది. ఐదేళ్లలో కనీసం ఒక్క ఉపాధ్యాయ పోస్టును సైతం భర్తీ చేయలేదు. నిరంకుశంగా బడుల విలీనం చేపట్టింది. దీంతో వైసీపీ హయాంలో పిల్లలు కొంతమంది ప్రైవేటు వైపు మళ్లగా, మరికొందరు స్థోమత లేక బడి మానేశారు. కూటమి సర్కార్ రాగానే సమస్యల్ని చాలా వరకు చక్కదిద్దింది. మెగా డీఎస్సీ ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేసింది. ప్రాథమికోన్నత, హైస్కూల్ ప్లస్ విధానాలు రద్దు చేసింది. అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఇప్పుడు విద్యార్థుల్ని ప్రభుత్వ బడులకు తిరిగి తీసుకొచ్చేందుకు గురువులు నడుం బిగించారు. ప్రభుత్వ బడిలో చేర్పిద్దాం, ఊరి బడిని కాపాడుకుందాం నినాదంతో ఓ కార్యక్రమం చేపట్టాలని సంకల్పించారు. ఫిబ్రవరి ఒకటి నుంచి నెలాఖరు వరకు లక్షా ఎనభై ఐదు వేల మంది ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ప్రత్యేకంగా ఓ పోస్టును రూపొందించి దాని ద్వారా ప్రభుత్వ బడుల గొప్పదనాన్ని తల్లిదండ్రులకు వివరించనున్నారు. ఇంటింటికి వెళ్లి పిల్లల్ని ప్రభుత్వ బడుల్లో చేర్చాలని కోరనున్నారు. ముందుకొచ్చే ప్రజాప్రతినిధులు, సమాజ సేవకుల్ని కలుపుకొని ప్రచారం చేయనున్నట్లు ఉపాధ్యాయ సంఘాల నేతలు తెలిపారు.
మొత్తం పాఠశాలన్నింటినీ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. మధ్యాహ్న భోజనం అద్భుతంగా ఈ రోజు పాఠశాలలో ఉంది. అలాగే పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకాలు కానీ, వాళ్ళకి కావాల్సిన టైలు, బూట్లు అన్నింటిని కూడా ఇన్ టైంలో సప్లై చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వాళ్ళు తొంభై శాతం మంది ప్రభుత్వ బడిలో తీసుకు చదువునటువంటి వాళ్ళే. కనుక ప్రభుత్వ బడిలో చదువుకున్న ఆ బడిని బలోపేతం చేసేదానికోసం మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. పాఠశాలలో అదనంగా ఒక గంట సమయాన్ని కేటాయిస్తాం. మీ పిల్లలకి నైతిక విద్యలు నేర్పుతాం. గంజాయికి అలవాటు పడుతున్నటువంటి పిల్లలు ఉన్నారు. అలాగే ఈ రోజు విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి బయట ఉన్నటువంటి రకరకాల సోషల్ మీడియా ప్రభావంతో ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటిని ఆనకట్టేసి పిల్లలందరినీ కూడా ఒక నైపుణ్యమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా తయారు చేసేటువంటి బాధ్యత మేము ఉపాధ్యాయులు తీసుకుంటాం. కనుక మన మన ప్రభుత్వ బడిలో పిల్లల్ని చేర్చమని తల్లిదండ్రులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.
మా టీచర్లందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అవసరమైతే మనమే స్వచ్ఛందంగా ఒక గంట అదనంగా పనిచేద్దాం. మన దగ్గర చదివే పిల్లలకి చదవడం, రాయడం, మాట్లాడడం ఒక తెలుగులోనే కాదు ఇంగ్లీష్లో రెండు భాషల్లోనూ కూడా నేర్పించే సామర్థ్యం మనకుంది. ఈ బడులే లేకపోతే మనం లేవు అనేటువంటి విషయాన్ని జ్ఞప్తి చేసుకుని ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా అందరూ పాల్గొవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. కాన్సెప్ట్ మీద పిల్లాడికి అవగాహన రావాలి అంటే ఉపాధ్యాయుడు దాన్ని బోధించాలి, వివరించాలి. ఆ పని ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే జరుగుతుంది. మిగిలిన పాఠశాలల్లో కేవలం ఎగ్జామినేషన్ పర్పస్ వ్యూలోనే మాత్రమే బోధన జరుగుతుంది తప్ప పిల్లాడికి ఆయన విషయ జ్ఞానం అనేటువంటిది ఉండదు. ఈఎఫ్పిల ద్వారా పిల్లాడికి దృశ్యాన్ని చూసి నేర్చుకునేటువంటి అవకాశం కూడా ప్రభుత్వం కల్పించింది. ఈ సౌకర్యాలన్నీ ప్రైవేటు పాఠశాలల్లో లేవు. ఈ సౌకర్యాలన్నీ ఉచితంగా అందించబడుతున్నాయి. మీ పిల్లల్ని చదివించుకోవడానికి ఇచ్చినటువంటి డబ్బుని మీ కుటుంబానికి ఉపయోగించుకుని ప్రభుత్వ బడిలో ఉచితంగా మీ పిల్లల్ని చదివించుకోండి.
గురువులు చేపట్టిన ఈ సంకల్పానికి ప్రభుత్వం కూడా అన్ని విధాలా సహకారం అందిస్తూ వారిని ప్రోత్సహించేలా చర్యలు తీసుకుంటోంది.